ఇరవై ఒకటి ఇరవై ఒక్క మంది అమ్మాయిలు పంపిస్తే ఒక్కళ్ళు నచ్చలేదా? పైగా అందరినీ వెటకారం చేసి మరీ పంపించాడు. ఇక మా వల్ల కాదు, ఈ రోజే కాదు ఇంకెప్పుడు కూడా నీ ఇంటికి వచ్చి
ఏంటి సార్ ఇరవై ఒక్క మందిని పంపించారా?
ఇరవై ఒక్క మంది ఎక్కడ పంపించాడు రా, లెక్క తప్పింది.
చాకరీ చేయడం మా వల్ల కాదు. రేయ్ మాట్లాడుతున్నాను కదా, ఇక్కడ
ఎక్కడ తప్పు సార్? చూస్తుంటే అంత కరెక్ట్గానే అనిపిస్తుంది నన్ను.
అది అది అనొచ్చు తప్పు.
మాట్లాడుతున్నది నీతోనేరా.
అమ్మో,
అమ్మా, ఈ గాడితో నువ్వే మాట్లాడు.
అయ్యో సార్, పెన్ సార్ కూసుకుంటుంది. అమ్మో,
ఏంటి నాన్న నువ్వు? రేయ్ కిషోర్, నిన్ను.
నేనేం చేశాను సార్?
నిన్ను కాదులేరా, పెద్ద పట్టించుకోకు. నువ్వు కూర్చో, నువ్వు కూర్చో.
వెళ్ళిపోయారు సార్.
ఏ ఇందాక లెక్క తప్పారా?
అవును sir, twenty four girls and one women, twenty five కదా.
ఇదేమన్నా స్వయంవరం అనుకుంటున్నారేంటి?
అదే కదా మరి, ఇవాళ చాదస్యం కాకపోతే మీరు ఏమైనా మన్మధుడా ఏంటి?
ఏ మన్మధుడే వాళ్ళ perspective, I mean irrespective of the perspective.
నోర్మయ్.
Sir అమ్మ వచ్చారు. అమ్మ అమ్మ
అమ్మా అమ్మా ఏం చేస్తావు అమ్మా నువ్వు? అమ్మా నాకు ఇవ్వది, నాకు ఇచ్చే. కూర్చో కూర్చో,
ఇంకెవరు చేస్తారా?
నువ్వు ముందు కూర్చో.
నేను కూర్చున్నా, నువ్వు కూర్చో. కూర్చోరా.
సరే కూర్చుంటారు. సర్లే
ఒరే కూర్చో. నన్ను పెంచడంతో నీ బాధ్యత తీరిపోయిందంటావు. ఎలాగా? నువ్వు నా కొడుకువి, నేనేగా చెయ్యాలి. ఇంకెన్నాళ్ళని వాళ్ళు చేస్తారు?
అమ్మా, అవన్నీ వదిలే అమ్మా, నేను చూసుకుంటా కదా.
ఏం చూసుకుంటావు? అమ్మంటే రాజీనామా లేని ఉద్యోగం రా. రే, ఏదైనా జరగాల్సిన వయసులో జరిగితేనే బాగుంటుందిరా. అది కూడా దానికి అది ఏమంటారు, వర్జిన్. నువ్వు ఇంకా వర్జినే కదురా.
మా
మరి
మా జీవితంలో శోభనం కన్నా సంతోషమే ముఖ్యం అమ్మా.
మీరు వర్జినా సార్? కొంచెం కూడా హెసిటేషన్ లేకుండా అంత కాన్ఫిడెంట్గా ఎలా చెప్పారు boss? It takes guts boss. Did you just
ఏ కిషోర్, కిషోర్, కిషోర్ ఏమైందిరా?
ant bite ma'am, చీమ కుట్టింది.
ఎక్కడా?
ప్లేస్ గురించి ఎందుకు మేడం, పేరు కాదు ఇంపార్టెంట్.
అయ్యో అదేంటో చూడురా పాపం, చూడు.
కిషోరా చూడనా?
వద్దు సార్, నాదే చూసుకుంటా.
అయ్యో పాపం రా, పాపం. అయ్యో ఎంత బాధపడుతున్నాడో చూడు సార్. పెళ్ళనే కాదు, ప్రతి మనిషికి జీవితంలో ఓ తోడు ఉండాలి. రోజంతా మీ అందరితో ఎంతో సంతోషంగా ఉన్నా ఒక్కసారి నా గదిలోకి వెళ్ళి తలుపేసుకోగానే కంటికి నిద్రకి మధ్య కన్నీళ్ళు అడ్డొస్తాయి. మీ నాన్నే గుర్తొస్తారు. శామ్, తోడులేని జీవితం ఎంత బాధగా ఉంటుందో నీకు తెలియదురా.
ఒంటరిగా బతకడం బాగుంటుందేమో కానీ అది నెమ్మదిగా ఒంటరితనంగా మిగిలిపోతుందిరా. అర్థం చేసుకోరా. అప్పుడు నేను కూడా లేకపోతే నువ్వు తట్టుకోలేవురా, తట్టుకోలేవు. నేను పోయేలోపు నీకు ఒక తోడు ఉండకపోతే మనసులో ఆ బాధతోనే నేను చచ్చిపోతానురా.
మా మా ఏంటమ్మా? అమ్మా
ఏమైంది బాస్?
పాపం రా, అమ్మ చాలా బాధపడుతుంది. తను పోయాక నాకు తోడుండాలని అమ్మ అంటుంది. కానీ కాపురం చేయాల్సింది నేను కదరా, ఆ బాధ ఎవడు పడతాడు?
కరెక్టే బాస్, అందరికీ డాక్టర్ అవ్వాలని ఉంటుంది కానీ అందరూ ఎంబీబీఎస్ చేయలేరు కదా.
అమ్మ సంతోషంగా ఉండాలిరా, కానీ నేను పెళ్లి చేసుకోకూడదు. నీకు పెళ్లి వద్దులేరా, నచ్చినట్టు ఉండు అని వాళ్లే అనాలి. ఏదో ఒకటి చేయాలి.
ఒక్కోసారి అనుకోకుండా కొంతమంది మన జీవితంలోకి వచ్చి ఎందుకు వచ్చారో తెలిసిలోపే మన దారి మార్చి వెళ్ళిపోతారు.
నా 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 ప్లీజ్
రావద్దు, నేను ఇప్పుడే దూకేస్తాను.
ప్లీజ్ వద్దు, ప్లీజ్ don't.
Last time ఒక్కసారి మిమ్మల్ని చూడాలనిపించింది, అందుకే ఫోన్ చేసి రమ్మన్నాను. సారీ
ప్లీజ్ నా మాట విను, ఇటు వచ్చే.
రేయ్ ఆపరా
సార్. ఎందుకు బాస్?
ఆపరా,
ఇక్కడెందుకు బాస్?
నాన్న,
వద్దు వద్దు ప్లీజ్.
నాకు వేరే దారి లేదు నాన్న, సారీ.
హే మనీనా, నా పూలే మనీనా.
నిహారిక,
వదలండి, వదలండి.
ఏ సెగురలా సెగురలా.
నిహారిక, పిచ్చా!
ఓ ఓ ఓ ఓ
సారీ, I'm sorry. నేను నీలా ఒక ఫేమస్ ఆర్కిటెక్ట్ అవ్వాలని ఎన్నో కళ్ళు కన్నావని నాకు తెలుసు. చాలా డిటర్మిన్డ్గా ఆ కోర్స్ జాయిన్ అయ్యాను, కానీ ఒక్క సెమిస్టర్లోనే తెలిసిపోయింది నాన్న, నేను కనీసం పాస్ కూడా అవ్వనని. I'm sorry నాన్న, నా వల్ల నీలో డిసప్పాయింట్మెంట్ చూడడం కన్నా నేను చచ్చిపోవడమే బెటర్.
అయ్యో వద్దు,
ఆర్కిటెక్చర్ కాకపోతే ఇంకోటి ఏదో చేసుకో, దానికి చచ్చిపోతావా? నువ్వు నా ప్రాణమే.
I'm sorry నాన్న.
చూడు అమ్మ కాల్ చేస్తుంది,
అయ్యో అదేంటి మనీనా, ఈ మాత్రం దానికే దూకేస్తానంటే ఎలా?
కంగారు పడకు, కాసేపట్లో ఇంట్లో ఉంటుంది.
నీ అంకమ్మ, ఎవరయ్యా నువ్వు? మా నాన్న కంటే ఎక్కువ చేస్తున్నావు. నేనే ఆర్కిటెక్చర్ వద్దు యాక్టింగ్ కోర్స్ చేయాలని డ్రామా చేస్తుంటే చెడగొట్టేలా ఉన్నావు.
అమ్మని
ఓకే ఓకే,
పద. ఓబ్రిగా. ఓకే. యాక్టింగ్
ఈ వీడియోకి యాక్టింగ్ కోర్స్ ఎందుకు సార్?
<laughs> గొప్ప నటు అవుతుందిరా.
ఖచ్చితంగా.
ఏమండి జాగ్రత్త, మళ్ళీ దూకుతుందేమో.
సరే పదండి సార్.
కిషోరా, ఆ అమ్మాయి నాకు దారి చూపించింది, కానీ వెంటనే నాకు కాఫీ కావాలి.
సార్.
కూర్చుని ఓ పథకం వేయాలి.
ఓకే సార్.
కానీ కసాంధ్రలో కాదు, ఇక్కడే ఉంటే మా అక్కలు వేరే అమ్మాయిని పంపుతారు, వేరే ప్రాంతానికి తీసుకెళ్ళు.
ప్రాంతమా సార్? నాకు తెలిసిన ఒక ప్రాంతం ఉంది సార్, అంటే వేరే చోటు. నేను అక్కడికి తీసుకెళ్తాను, కానీ మీరే హెల్ప్ చేయాలి.
ఒక అమ్మాయిని అరువు తెచ్చుకోవాలి. ఆ అమ్మాయి నా ప్రేయసిగా నటించి మా వాళ్ళని ఆకట్టుకోవాలి.
అంటే నాకు అక్కడ తెలిసిన వెయిట్రెస్ ఉంది సార్, చాలా బాగుంటుంది సార్.
మేమిద్దరం పెళ్లికి సిద్ధమని వాళ్ళు మాకు ముహూర్తం పెడతారు.
అంటే మంత్లీ త్రీ టైమ్స్ అయినా సరే అక్కడికి వెళ్ళి ఆ అమ్మాయిని అడ్మైర్ చేస్తూ ఉంటాను సార్. మీ భాషలో చెప్పాలంటే సైడ్ కొడుతూ ఉంటాను సార్.
పెళ్లికి కొన్ని రోజుల ముందు, సరిగ్గా పెళ్లి రోజునే నేను పెళ్లి పందిట్లో ఎదురు చూస్తుండగా ఆ అమ్మాయి నాకు ఉత్తరం పంపించి అదృశ్యమైపోవాలి.
అదే I mean నేను నేను చెప్ప I mean
నా పరువు పోయి నేను దిగ్భ్రాంతికి గురై కృంగి కృషించిపోతాను. ఇక మా వాళ్ళు జన్మలో నా జోలికి రారు.
మీలో ఒక చిన్న స్టైల్ ఉంటుంది కదా, ఆ స్టైల్లో మీరు నన్ను గైడ్ చేస్తే, I mean boost up ఇస్తే, ఈరోజు ఎలాగైనా సరే ఆ అమ్మాయి నేను ప్రపోజ్ చేస్తాను సార్.
అద్భుతం, అమోఘం. ఇటువంటి పథకం శ్రీకృష్ణుడు కూడా మహాభారతంలో వేయలేదు. అమీగో
ఎస్ సార్, మీరే ఇంత కాన్ఫిడెంట్గా ఉన్నారంటే నాకు ఆల్రెడీ సక్సెస్ అనిపిస్తుంది సార్.
సి
కానీ నాలో ఉన్న మగ సింహం లేస్తా సార్.
జాగ్రత్త జాగ్రత్త.
Oh my God, sir already నా పని మీదే ఉన్నారు.
Un espresso disposable.
No cafe, నోస్తేమా సర్వేజ.
రే కిషోర్, రే కిషోరా, ఎక్కడికి తీసుకొచ్చారా?
బాస్
ఇక్కడ కాఫీ దొరకదంట.
you want sit? I I sit.
మీ ఫ్రెండ్ని ఇక్కడ చాలాసార్లు చూశాను. మీకు తెలుసు కదా ఇక్కడ కాఫీ ఉండదని.
మీరు కూడా తెలుగువా? రే కిషోర్, మీరు తెలుగువారా?
ఏంటి మీ ఇద్దరు తెలుగు అమ్మాయిని చూడడం ఫస్ట్ టైమా?
మీ పేరేంటి?
అవంతిక.
అవంతిక, ఎంత వినసొంపుగా ఉంది. మీరేమనుకోపోతే మీకు ప్రతిపాదన పెట్టచ్చా?
ప్రతిపాదన, ప్రపోజల్ పెట్టండి సార్, పెట్టండి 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 పెట్టండి.
మంచి జీతం ఇస్తాను. రెండు వారాలు నా ప్రేయస్గా నటించాలి.
Excuse me.
ఆహా, మీరు తప్పుగా అనుకుంటున్నారు, నేను అటువంటి వాడిని కాదు. చెప్పరా కిషోరా.
Yes ma'am, he's a perfect gentleman. In fact he's a cold blooded virgin.
ఇంకెక్కడికైనా వెళ్దాం, స్పష్టంగా వివరిస్తా.
So let me get this straight. నేను టూ వీక్స్కి నీ గర్ల్ ఫ్రెండ్గా యాక్ట్ చేసి మీ ఫ్యామిలీని ఇంప్రెస్ చేయాలి అండ్ పెళ్లి రోజు అబ్స్కాండ్ అయిపోవాలి. తప్పు కదా?
తప్పు కాదు, తప్పదు. ఎవరైనా నన్ను కలవడానికి వచ్చినా కూడా బయట అవుట్ హౌస్లో కలుస్తా. ఇప్పుడు ఎవరో వచ్చినా ఇంట్లో ఉంటానంటే నా వల్ల కాదు.
You've never been in love?
I don't fall in love, I only make love. ఒక పూట భోజనం కోసం వ్యవసాయం చేయలేను. అయినా నీకెందుకు? నీ సమాధానం ఏంటి? డబ్బులు బాగా ఇస్తాను.
By the way, what you think I am? A hooker?
వాళ్లే కావాలంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళేవాడిని కదా.
ఓకే, ఒకవేళ నేను ఒప్పుకుంటే వాట్స్ the deal?
నువ్వే చెప్పు.
టూ వీక్స్ అంటే ఫోర్టీన్ డేస్, రోజుకి టూ అవర్స్ అనుకుందాం. So twenty eight into five thousand euros per hour, one hundred and forty thousand euros.
One four what the one crore thirty five lakh రూపీసా? Sir ఆ డబ్బులు ఏదో నాకేమిటి సార్, నేనే ఆపరేషన్ చేసుకుని అమ్మాయిగా మారిపోతాను. I put some red hair also for you.
మొత్తం పదిహేను వేల యూరోలు ఇస్తా. చేస్తానంటే చెప్పు, లేదా కిషోర్ నిన్ను దింపేస్తాడు.
Thirty thousand euros. Okay కాకపోతే నేను బయలుదేరతాను. కిషోర్ నన్ను దింపక్కర్లేదు.
ఇరవై.
Twenty five final.